సంజన గారు కెప్టెన్ అయి ఉండి కూడా తన మాట నెగ్గలేదన్న ఉద్దేశంతో ఆరెంజెస్ దొంగిలించడం అనేది ఎందుకో సపోర్ట్ చేయాలనిపించలేదు. తను ఫన్నీగా చేయలేదు, తన మాట నెగ్గించుకోవడానికి అది చేసింది దొంగతనం అనేది అది బాగోలేదు. నాకు సార్ కూడా ఈ విషయాన్ని అనేది డెఫినెట్గా డిస్కస్ చేస్తారు అనుకుంటాను. కెప్టెన్ అయ్యుండి నువ్వు చేయడం ఏమమ్మా అని చెప్పేసి. తర్వాత బిగ్ బాస్ కన్ఫెషన్ రూమ్కి హరీష్ గారిని పిలిపించినప్పుడు కూడా అస్సలు తన వేలోని తను మాట్లాడుతున్నాడు కనుక మాట్లాడుతున్నాడు తప్ప తను తప్పు నొప్పుకున్నట్టు ఎక్కడా అనిపించటం లేదు. బిగ్ బాస్ కూడా అలాగే పంపించాడు కానీ తనని ఎక్కడ కన్విన్స్ చేసినట్టు కూడా అనిపించలేదు. అది కూడా డిస్కస్ చేద్దాము మనం. హాయ్ అండి, నేను మంజులాని. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసి తర్వాత వీడియో మొత్తం చూడండి, లైక్ కూడా చేయండి. లైక్ చేస్తేనంటే మరి కొంతమందికి రీచ్ అనేది ఉంటుంది అంతే. అంటే యూట్యూబ్ అనేది రికమెండ్ చేస్తుంది మీరు లైక్ చేస్తే, ఆహా వీళ్ళు చూస్తున్నారు లైక్ చేస్తున్నారు కనుక ఇంకొకరికి రిఫర్ అనేది చేస్తుంది అంతే. ఇంత కష్టపడి చేస్తున్నాం కనుక నలుగురు 10 మంది చూస్తే ఎలా అనిపిస్తుంది అంటే మనకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మీరు ఒక నాకు మోటివేషన్ ఇచ్చినట్టు కూడా అనిపిస్తుంది. ఏంటంటే నిన్న ఎపిసోడ్ నాగార్జున సార్ వెళ్ళిపోతారు కదా, వెళ్ళిపోయిన తర్వాత సృష్టి ఏమంటుందంటే ఎవరికి రీతుని ఏం చేస్తుంది, టూ ఫేసెస్ డబల్ ఫేసెస్ అని పెడుతుంది కదా, దానికి రీతు బాధపడుతూ ఉంటుంది. ఏమంటుందంటే తనకి నాకు బాండింగ్ అనేది బాగానే ఉంది, తను ఎందుకు అలా పెట్టిందా అని చెప్పేసి తను ఆలోచిస్తూ ఉంటుంది. తర్వాత ఎవరు తనూజ, తర్వాత భరణి గారు కూడా అదే అనుకుంటారు. ఎందుకంటే భరణి గారు కూడా ఏమంటారంటే నాతో కూడా తన బాండింగ్ అది బాగానే ఉంది, ఏమో మరి ఎందుకు అలా పెట్టిందా అని చెప్పేసి ఆ విధంగా సృష్టి గురించి డిస్కస్ చేసుకుంటూ ఉంటారన్నమాట. ఉంటూ ఉండి తర్వాత మెయిన్ టాపిక్ అంతా ఎక్కడ దొంగతనాల మీద జరిగింది కనుక ఈసారి దొంగతనాలు ఏమీ కాకుండా ఉండాలి కనుక నేను ఒక స్టాకిస్ట్ని పెడతాను అని చెప్పేసి సంజన, ఎవరు మనీషు, శ్రీజ, తర్వాత డెమో పవన్ వీళ్ళుండగా చెప్తుందన్నమాట. చెప్తూ ఉంటుంటే తర్వాత ప్రస్తుతానికి ఏ వర్క్ లేదు కనుక మనీష్కి ఇద్దామన్న ఉద్దేశంతో అంటుంది. తర్వాత మనీష్కి ఇద్దామనుకుంటే తర్వాత శ్రీజ ఏమంటుందంటే నేను చేయగలను అన్న ఉద్దేశంతో కొంచెం చెప్తుంది. ఆ టైంలోనే ఎవరు ఆ టైంలో ఇంకోటి ఏంటంటే శ్రీజ ఇంకొకటి కూడా అంటుంది. ఏమంటుందంటే ఇప్పుడు స్టాకిస్ట్ని పెట్టేదానికన్నాని ఫ్రూట్స్ కానీ ఏమైనా వస్తాయి కనుక అవి డిస్ట్రిబ్యూట్ చేసేసుకొని ఎవరికి వాళ్ళు ఉంచుకోవచ్చు కంటే సరిపోతుందని అంటే, తర్వాత సంజన అంటుంది అలా కాదు, అన్నీ మనం కాదు, ఎవరు ఓనర్స్ ఉంటారో వాళ్ళందరూ డిస్ట్రిబ్యూట్ చేసుకుని కొన్ని పళ్ళను ఉంచి అదేంటంటే ఎవరు టెనెంట్స్కి ఏదో ఒక యాక్టివిటీ పెట్టి వాళ్ళకి ఇస్తే బాగుంటుంది కదా, ఆ మిగిలిపోయిన పళ్ళని కాపాడడానికి ఒక స్టాకిస్ట్ని పెడతాను అని చెప్పేసి అంటుంది. అప్పుడు ప్రియా వచ్చి స్టాకిస్ట్ అంటే ఏంటి, స్టాక్ని కౌంట్ చేసుకునేవాడే కదా, జస్ట్ కౌంట్ చేసుకుని ఉంటాడు అంతే కదా అని చెప్పేసి అంటుంది. ఆహా అలా కాదు, దొంగతనం అది కాకుండా చూడడానికి కూడా అంటే అప్పుడు శ్రీజ ఏమంటుందంటే ఇదిగో నీ పని ఇదిగో మనీష్ తీసేసుకుంటాడంట అని చెప్పేసి అంటుంది. తర్వాత ఆ విధంగా డిస్కషన్ అది అయిపోయిన తర్వాత శ్రీజ ఒక మాట అంటుంది మనీష్ ఏంటంటుందంటే ఏంటంటే శ్రీజ అంటుంది కదా, నేను చేస్తాను అది కావాలంటేనంటే, అయితే నీ బ్యాడ్జ్ నాకు ఇచ్చేయను అంటాడు మనీష్. అంటే నా పని నువ్వు దోచేసుకో అని చెప్పేసి అని అంటాడు. నా పని నువ్వు దోచుకో అని చెప్పంటే మనీష్ దానికి ఫీల్ అవుతాడు. తర్వాత సంజన ఇంటి అప్పుడు వీళ్ళు డిస్కషన్ అవుతుండగా మనీష్ అక్కడి నుంచి లేచి వెళ్ళిపోవడం అయితే జరుగుతుందన్నమాట. అప్పుడు ప్రియా ఒక క్వశ్చన్ వేస్తుంది, ఏంటంటే స్టాకిస్ట్ ఒకవేళ దొంగతనం అయిందనుకో ఎవరిని బ్లేమ్ చేస్తారంటే స్టాకిస్ట్ని బ్లేమ్ చేస్తారు. ఒకవేళ స్టాకిస్ట్ లేకపోతే ఎవరిని బ్లేమ్ చేస్తారు? ఎవరు మానిటర్ చేస్తుంటారు వాళ్ళని కదా బ్లేమ్ చేస్తుంది అంటే, నువ్వు ఆ బ్లేమ్ తీసుకుంటావా, దొంగతనం కాకుండా చూస్తావా అని చెప్పి సంజన అడుగుతుంది. చూస్తాను అంతే కదా అని చెప్పి అని అంటుంది. తర్వాత కొంచెం సేపు అయిన తర్వాత మళ్ళీ సంజన దగ్గరికి వెళ్ళి ఉంటుంది, ఒకవేళ దొంగతనం అయిందని ఫుడ్డేగా తీసుకుని తిన్నాడు, దానికి ఎందుకంత సీరియస్ అవ్వడం అని చెప్పేసి అంటుంది. దానికి సంజనాకి ఏంటంటే కొంచెం గుచ్చుకుంటుంది, ఆహా ఇది నా మాట వినటం లేదు అని చెప్పేసి. తర్వాత మనీషు కూడా సంజనతో మాట్లాడుతుంటాడు. అలా అలిగి వెళ్ళిపోతాడు కదా మనీష్ అనేది కొంచెం ఫీల్ అయ్యి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి అక్కడ కూర్చొని ఏడవడం మొదలు పెడతాడు. అప్పుడు ఇమాన్యుల్ వస్తాడు. ఇమాన్యుల్తో చెప్తాడు ఏంటంటే అసలు వీళ్ళిద్దరూ కెమెరా దొరికితే చాలు వాళ్ళ గురించి వాళ్ళు చెప్పుకోవడం అయితే జరిగిపోతుంది, వాళ్ళిద్దరే హౌస్నంతా మెయింటైన్ చేస్తున్నారు, ముందు వీక్ అంతా నేను చూశాను ఇలాగే చేస్తారు వీళ్ళు అసలు అని చెప్పేసి. తర్వాత ఏంటంటే వాళ్ళిద్దరు ఏంటంటే సెల్ఫ్లెస్, ట్రూత్లెస్ అండ్ ఈడియట్స్ అంటారు. ఈడియట్స్ అనడం అనేది అస్సలు బాగోలేదు, ఆ వర్డ్ అనేది యూజ్ చేయకూడదు అసలు, కానీ యూజ్ చేయడం అయితే జరుగుతుంది. తర్వాత ఇమాన్యుల్ సంజాయిస్తూనే ఉంటాడు. తర్వాత అంటే లేదు నాకు అసలు ఎక్కడ గలీజ్ కామనర్స్లో గలీజ్ కామనర్స్ వాళ్ళిద్దరు అని చెప్పేసి అని అంటాడు అనమాట. ఈ గలీజ్ వాళ్ళతో నేను ఉండను, అందుకే నేను మీతో బెడ్ అది షేర్ చేసుకుంటూ ఉంటాను, ఫుడ్ కూడా మీతో పాటు నేను తింటాను, వాళ్ళతో నేను అసలు ఉండను అని చెప్పేసి అంటాడు. అదే విషయం సంజనాతో కూడా అంటాడు అనమాట. ఎపిసోడ్లో కొంచెం కట్ చేస్తారు. సంజనతో అంటే సంజన ఏమంటుందంటే చూద్దాంలే ఆలోచిద్దాంలే, ఈ టైంలో ఈ డెసిషన్ తీసుకోకు, ఎందుకంటే కెప్టెన్గా నాకు కొంచెం బ్యాడ్ నేమ్ వచ్చే అవకాశం ఉంటుందని అంటే మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా వాళ్ళతో మాత్రం నేను ఉండనని చెప్పేసి స్ట్రిక్ట్గా చెప్పేస్తాడు. తర్వాత ఫుడ్ అది కూడా వాళ్ళతోనే షేర్ చేసుకుని తింటూ ఉంటారు. ఫుడ్ వచ్చేస్తుంది వీళ్ళకేమో టైం టు టైం వచ్చేస్తుంది, కానీ అసలు యాక్చువల్గా ఏంటంటే మెయిన్ ఎవరు ఓనర్స్ వాళ్ళకి ఫుడ్ సరిగ్గా తయారవటం లేదన్నమాట. వీళ్ళకేంటంటే బిగ్ బాస్ కరెక్ట్ టైం పంపించేస్తున్నాడు. ఈసారి ఏంటంటే కిందటి వరకు ఏం చేశాడు, బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అంతా సాంబార్ అన్నం. ఈ రోజు మాత్రం ఇడ్లీ పంపించాడు. పంపించిన చాలా సంతోషంగా తింటూ ఉంటారు. తర్వాత ఇమాన్యులో భరణిని ఎవరో అంటారు, అసలు ఇడ్లీనే తినను అయినా ఇప్పుడు తినాలనిపిస్తుంది తింటున్నానని చెప్పేసి చట్నీ సాంబార్ అని పంపిస్తాడు అనమాట. పూర్తిగా ఎంజాయ్ చేసుకుని తింటారు. తర్వాత లంచ్ టైంలోని వాటిలోని తిను ఎవరు మనీష్ మాత్రం వీళ్ళతో పాటు కూర్చొని తినడం అది చేస్తూ ఉంటాడు. రాత్రి కూడా నేను పడుకుంటాను అని చెప్పేసి అంటాడు. ఇది ఎపిసోడ్లో అయితే వేయలేదు. పడుకుంటానంటే సంజన అంటుంది ఇప్పుడు కాదు, ముందు కామనర్స్ అందరూ పడుకొని తర్వాత కావాలంటే పడుకుందుగానే అని చెప్పేసి అని అంటుంది. తర్వాత వాళ్ళు పడుకున్న తర్వాత వీళ్ళు అక్కడ కూడా బెడ్ షేర్ చేసుకుంటే వీళ్ళతో పాటే ఉండడం అయితే జరుగుతుందన్నమాట. తర్వాత హరీషు రాము రాథోడ్ అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. తర్వాత ఎవరు ఫ్లోరా కూడా అని వీళ్ళ మధ్య డిస్కషన్ జరుగుతుంది. నాకు ఏంటంటే మాస్క్ వేసుకున్న వాళ్ళంటే ఇష్టం ఉండదు, నేను ఒక్కొక్కళ్ళ మాస్క్ తీస్తాను అని చెప్పేసి ఇతను చెప్పడం అయితే జరుగుతుంటుంది. అసలు ఏం తినడం లేదన్నమాట హరీష్ అనేది. అది ఏమీ తినకుండా ఉండడం వల్ల కొంచెం నీరసం అదే అయిపోతారు కదా. తర్వాత ఇంకొక టాపిక్ ఏమవుతుందంటే ఫ్లోరా ఉంటుంది కదా, బాత్రూమ్ క్లీనింగ్ కదా తను చేసేది. బాత్రూమ్ క్లీన్ చేస్తున్నప్పుడు ఏంటంటే ఎవరు ఇష్టం వచ్చినట్టు షాంపూలు కానీ అన్నీ కింద పడేస్తూ ఉంటే, బట్టలు కానీ అన్నీ కింద పడేస్తున్నారు. నిజంగా ఎవరైనా క్లీన్ చేసే వాళ్ళకి అవన్నీ తీసి క్లీన్ చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది కనుక ఫ్లోరా ఏమంటుందంటే నిన్న బిజీ డే కనుక, అంటే సాటర్డే అంటే బిజీగా ఉంటుంది కనుక ఓకే ఈ రోజు నుంచి అక్కడ ఎక్కడ ఏ సామాన్ దొరికినా అవన్నీ తీసుకుని డస్ట్బిన్లో పడేస్తాను అని అంటుంది. అప్పుడు రీతు ఏమంటుందంటే డస్ట్బిన్లో పడేయకుండా పక్కన ఎక్కడైనా పెట్టు అని అంటుంది. అదే నేను చెప్తున్నాను, పక్కన కాకుండా ఎవరి వస్తువులు వాళ్ళు జాగ్రత్తగా ఉంచుకొని నేనైతే డస్ట్బిన్లో పడేస్తాను అంటుంది. తర్వాత సంజన ఏంటంటుందంటే నిన్న నాకు కొన్ని బట్టలు కూడా అలాగే డస్ట్బిన్ దగ్గరే దొరికాయి, డస్ట్బిన్ దగ్గర పెట్టడం కాదు ఏదైనా ఒక కార్నర్ చూస్ చేసుకుని అక్కడ పెట్టు అని చెప్పింది. ఇంకా తన మాటకు ఎదురు చెప్పలేదు కదా ఫ్లోరా, ఓకే అని చెప్పేసి వెళ్ళిపోతుంది. అప్పుడు హరీష్ గారు బాత్రూంలోకి వస్తే ఏంటనంటే ఇక నోరు మూసుకొని చేయడమే మనం ఈ పని అని చెప్పేసి అంటుంది. ప్రతిదీ చూసుకుని అక్కడక్కడక్కడ మనం పెట్టేసి అప్పుడు పని చేయడం అయితే మొదలు పెడుతుంది అన్నమాట. ఎవరు? ఫ్లోరా అనేది. ఈ టైంలో ఏంటంటే ఈ ఫ్లోరా పని చేయనది అన్నది కదా సంజన ఇంటర్ఫీరెన్స్ లోపల ముందు ఏమవుతుందంటే ఈ విషయాన్ని ఎవరిది పవన్ కళ్యాణ్ తెలుస్తుంది. కళ్యాణ్ తెలిసినప్పుడు డిస్కషన్ జరుగుతుందంటే ఓకే తను ఎలా చేస్తున్నది కరెక్ట్ కదా అని చెప్పి కళ్యాణ్ అంటే ఫ్లోరా సపోర్ట్లో వెళితే అప్పుడు ఎక్కడ ఉన్న తనూజ ఏమంటుందంటే ఇప్పుడు కిచెన్లో ఉన్నది, కిచెన్లో మేము వర్క్ చేస్తున్నాం, వర్క్ చేస్తుంటే కాఫీ తాగి గ్లాస్ మంచినీళ్ళు తాగేసి అక్కడ పెట్టేస్తూ ఉంటారు. ఇది మా పని కాదని మేము వదిలేయట్లేదు కదా, అవి తీసి మేము అక్కడ షింక్లో పడేయడం ఏదో ఒకటి మనం చేస్తున్నామని అంటే అప్పుడు కళ్యాణ్ ఏమంటాడంటే ఆ పనికి ఈ పనికి లింక్ పెట్టకండి అని అంటాడు. ఎందుకు లింక్ పెట్టమని అని చెప్పి అప్పుడు కళ్యాణ్ కొంచెం కోపం నేను రూల్స్ మాట్లాడతానని కొంచెం ఇదయ్యి ఒక బ్యాగ్ లాంటి తెచ్చేసి అన్ని పడితే రెస్టారెంట్ పక్కన పెట్టడానికి వెళ్తుంటే అందరూ అంటారు ఇక్కడ పెడుతున్నావు ఏంటి నువ్వు అని చెప్పానంటే మరి ఇక్కడ కాకుండా గార్డెన్లో పెట్టాలని చెప్పి కొంచెం రూడ్గా యాటిట్యూడ్గా కళ్యాణ్ అయితే మాట్లాడుతూ ఉంటాడనమాట. అది వాళ్ళందరికీ కోపం వస్తుంది. ఏంటి కళ్యాణ్ మాట్లాడే విధానము ఆ రూడ్నెస్ అనేది అని చెప్పేసి డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. ఇది కళ్యాణ్ అన్న మాటలు మాత్రం ఎపిసోడ్లో వేయలేదు మనకి, లైవ్ చూసిన వాళ్ళకైతే బాగా అర్థమవుతుంది. చాలా కొంచెం పెద్ద గొడవగానే జరుగుతుంది అనమాట. లాస్ట్కి సందన ఏంటంటే అలా కాదు, నువ్వు ఎక్కడక్కడ తీసి పెట్టాల్సిందే అంటే వెయ్యి ఒక దాంట్లో వెయ్యి, కానీ ఒక కార్నర్ని చూజ్ చేసుకుని అక్కడ పెట్టిన వస్తువులు అని చెప్పేసి అని అంటుంది. ఇంకా తను అదే విధంగా చేయడం అయితే చేస్తుంది, తప్పదు కదా కెప్టెన్ అన్నప్పుడు. తర్వాత అందరూ పడుకుని పోతారు. పడుకుని పోతే ముందు సంజన లెగుస్తుంది. సంజన ముందు లెగుస్తుంది. సంజన ముందు లెగిచి ఏం చేస్తుందంటే ఆహా నా మాటని వీళ్ళు ఎదిరిస్తారా అంటే శ్రీజావరు ప్రియా ఒప్పుకోరు కదా స్టాకిస్ట్ని పెడతానంటే, అందుకని చెప్పేసి వీళ్ళకి బుద్ధి చెప్తానని చెప్పేసి లెగిచి ఆరెంజెస్ అన్నీ ఒక బౌల్స్లో వేసి కిచెన్ టాప్లో పెట్టేస్తుంది అనమాట. పెట్టేసిన తర్వాత ఉదయం అందరూ వచ్చేస్తారు కదా, చూడండి, రాత్రి అవుతుంది అయినా వీడియో చేస్తున్నాను. ఇంత కష్టపడి చేస్తున్నాను కదా, ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ అనేది చేయండి. ఇప్పుడు టైం ఎంత అయింది వస్తే 12:30 అవుతుంది. ఎపిసోడ్ చూసి చేయడం అయితే జరుగుతుందన్నమాట. తర్వాత ఇదంతా అవుతుంది కదా. తర్వాత ఏం చెప్తున్నాను, ఆరెంజెస్ ఏం చేస్తుందంటే ఒక బాస్కెట్లో వేసి కిచెన్ ఉంటుంది కదా పైన టాప్లో పెట్టేస్తుంది అనమాట. తర్వాత ఒక్కొక్కళ్ళు ఒకళ్ళు వస్తుంటారు. తర్వాత ఏంటి ఇక్కడ ఆరెంజెస్ ఉండాలి, ఆరెంజెస్ ఏమైపోయాయి అని చెప్పి డిస్కస్ చేసుకుంటే ఎవరో తీసేస్తారని అంటే అప్పుడు ప్రియా వస్తుందన్నమాట. ఇది కావాలనే నన్ను టార్గెట్ చేయడానికి చేస్తారు, ఎందుకంటే నేను స్టాకిస్ట్ని వద్దని చెప్పాను, అది వాళ్ళు కరెక్ట్ అని ప్రూవ్ చేసుకోవడానికి ఈ పని చేస్తారని చెప్పి ప్రియా మాత్రం కరెక్ట్గా గెస్ చేస్తుంది. నిజమే కదా, దాన్ని ప్రూవ్ చేసుకోవడానికి సంజన చేసింది. అయితే నేను తీసాను అంటే నేను చెప్తున్నాను ఎవరు తీసారో లేదో ఎవరో ఒకరు తీసారు దాచిపెట్టారంటే భరణి గారు అంటారు ఎక్కడో చోట తొక్కలైనా పడి ఉంటాయి కదా దొరుకుతారని చెప్పి అని అంటారు. లేదు తొక్కలు పడింది దొరికినా దొరకకపోయినా మాత్రం కావాలనే దాచిపెట్టారని చెప్తుంటారు. నేను ఒక్కొక్క రూమ్కి వెళ్ళి చెక్ చేస్తానంటే సంజన వస్తాను చెక్ చేయు దొరికితే మంచిదే కదా అని అంటే అప్పుడు భరణి గారు అంటారు కిందటిసారి దొంగతనం చేసినప్పుడు మనం కరెక్ట్ పనిష్మెంట్ అనేది ఇవ్వలేదు, అందుకే మళ్ళీ ఈ విధంగా చేస్తున్నారు, ఈసారి కరెక్ట్గా చేయాలని చెప్పేసి అంటూ ఉంటారు అనమాట. ఆ టైంలో ఏమవుతుందంటే ఈ ప్రియా వెళ్ళి కెప్టెన్ రూమ్ కూడా చెక్ చేస్తుంటే కెప్టెన్ మీద కూడా నీకు డౌట్ అంటే నేను ఎవరిని వదలను, అన్ని రూమ్లో నేను చెక్ చేస్తానని చెప్పేసి అని అంటాను. అన్నీ చెక్ చేస్తున్నప్పుడు ప్రియా ఒక మాట అంటది, అన్ని రూమ్ చెక్ చేస్తారు ఎక్కడ దొరకదు, లాస్ట్కి ప్రియానే ఆ బౌల్ పట్టుకుంటుంది, ఇదిగో ఇక్కడ పెట్టారని చెప్పేసి తీస్తుందన్నమాట. పెట్టేసి కావాలనే చేశారు, తినడానికి కాదు నన్ను ఏడిపించడానికి, తర్వాత దాని గురించే చేశారు అంతే, అంతకంటే ఇంకేమీ లేదని చెప్పేసి అంటే. ఎందుకు తినేవాళ్ళంటే కిచెన్లోనే పైన పెట్టరదా అందుకని. తర్వాత ఇంతమంది ఇక్కడే ఉన్నారు, ఎవరికి తెలియదా, కళ్ళు మూసుకున్నారా ఏదో అంటుంది. కళ్ళు లేవా అని అన్నాడు, ఏదో కళ్ళు లేవా చూడడానికి అని చెప్తానంటే అప్పుడు తనుజ కోపం వస్తుంది. కళ్ళు లేవా, చూడలేదా, ఇటువంటి మాటలు మాట్లాడకు, ఇక్కడ చాలామంది మనుషులు ఉన్నారు, అయినా కిచెన్లో ఏంటంటే పని ఉంటే ఉంటాము లేకపోతే మేమేం ఉండం కదా, ఇప్పుడు నువ్వు రానంత వరకు మాకేం పని ఉండదు, మేము ఎందుకు వస్తాం, ఇప్పుడు నువ్వు వచ్చావు కనుక ఏం చెప్తావు వంట చెప్తావు, అందుకని మేము ఇక్కడికి వచ్చాము అంతే అని చెప్తానంటే, లేదు కళ్ళు కనిపించలేదా, కళ్ళు కనిపించలేదా అని అంటుందన్నమాట. కళ్ళు కనిపించలేదా అని అంటే నా ఉద్దేశం ప్రకారం చూడలేదా అని చెప్పేసి అంతే. కళ్ళు కనిపించలేదా చూడలేదా అన్నదానికి చాలా బిగ్ డిఫరెన్స్ అయితే ఉన్నది. తర్వాత ఆ విధంగా వాళ్ళ మధ్య డిస్కస్ అవుతుంది. తర్వాత అంతట్లో శ్రీజ వచ్చేమంటుందంటే సంజన గారే తీసుంటారని చెప్తానంటే నన్ను ఎందుకు అంటున్నావు అంటే నేను అంతా దాని గురించే కదా స్టాకిస్ట్ని పెడతాను, పోతే మీరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు, ఇదే కదా డిస్కషన్ అయింది, ఇప్పుడు రాంగ్ ప్రూవ్ చేయడానికి మీరే తీసారని చెప్పేసి అని అంటుంది. నన్నే అంటావు కెప్టెన్, నాకు కెప్టెన్ నువ్వు అంటావంటే నాకు డౌట్ ఉంటే ఎవరినైనా నేను అంటాను, వాళ్ళు అంటాను వీళ్ళు అంటారు ఎవరినైనా అంటారని చెప్పేసి అంటుందన్నమాట. అప్పుడు ప్రియాతో పాటు కూర్చుని ఎప్పుడు నువ్వేమన్నా అంటే నీకు స్టాండ్ తను తీసుకుంటే నీ అంతటి నువ్వు స్టాండ్ తీసుకోలేదు అని అంటే ఇప్పుడు పక్కన ఎవరున్నారు, రాము ఎవరో ఉన్నారు, రాము కూడా నాకు సపోర్టివ్గా మాట్లాడుతున్నాను, తను నేను వద్దనలేదు కదా, నాకు ఎవరు మాట్లాడినా నేను ఎవరిని వద్దని చెప్తున్నానంట. అంటే ఎవరు నీ తరపున మాట్లాడి ఎవరిని వద్దని అంటావంటే నీ అంతట నువ్వు నోరెత్తలేవా, నీ అంతట నువ్వు వాయిస్ రైజ్ చేయలేవా అని చెప్పేసి సంజన అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఎవరికి ప్రియా మీద తర్వాత శ్రీజ వీళ్ళిద్దరి మీద అయితే సంజనకి బాగా ఉన్నది.
అయిపోతుంది. అయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చి ఈ లోపల ఏంటంటే బిగ్ బాస్ ఏంటి తిని పిలుస్తారు. ఎవరు హరీష్ని పిలుస్తారు కన్ఫెషన్ రూమ్కి. హరీష్ లోపలికి వెళ్ళినట్టు ఎలా ఉన్నారు అని చెప్పేసి అడుగుతారు. ఎలా ఉన్నారంటే బాగానే ఉన్నాను అని చెప్పేసి అని తర్వాత అంటాడు ఏంటంటే, నేను ఇక్కడ నేను అబద్ధాన్ని కానీ తర్వాత టూ ఫేసెస్ కానీ మాస్క్లు కానీ సహించలేను. కొన్ని రోజులు నేను ఇలాగే అజ్ఞాతం అంటే ఇలాగే వెళ్ళిపోయిన అంటే ఎవరితో సంబంధం లేకుండా ఉన్నాను, చాలా ఫేస్ చేస్తాను లైఫ్లోని. తర్వాత ఏదో ఒకటి ప్రూవ్ చేసుకుందామని అంతటి నేనని చెప్పి బిగ్ బాస్ని చూస్ చేసుకుని, బిగ్ బాస్ అంటే నాకు గౌరవం చాలా ఇది, కానీ ఇక్కడ కూడా డబల్ ఫేసెస్, తర్వాత వెన్నుపోటు పరిచి పొడిచేవాళ్ళు, విశ్వాసం లేకుండా ప్రవర్తించే వాళ్ళు అంటే నాకు ఇష్టం ఉండదు, అందుకే నేను ఈ హౌస్లో నేను ఉండలేకపోతున్నాను అని చెప్పేసి అంటూ, నేను రెడ్ ఫ్లవర్ అన్నదానికి ఓకే, మీరు చెప్పిన దానికి నేను అగ్రీ చేస్తాను ఓకే, కానీ తర్వాత ఆడవాళ్ళని స్టేట్మెంట్ పాస్ చేస్తారు కదా, అది తప్పు, నా ఉద్దేశం అనేది అది కాదు. కానీ ఈ హౌస్లో అనేది రియల్ ఫేస్ అనేది చాలా తక్కువ మంది ఉన్నారు. అది రియల్ ఫేస్ ఉన్నవారు సృష్టి వెళ్ళిపోయింది. తర్వాత ఇంకెవరంటే వీళ్ళు చెప్తారు ఫ్లోరా కరెక్ట్గా ఉంటుంది. తర్వాత ఎవరిని మనీష్ని చెప్తాడా, ఫ్లోరా గురించి చెప్తాడు, తర్వాత రాము గురించి చెప్తాడు, తర్వాత నేను కూడా అన్నట్టు ఈ మేమే ఉన్నాం తప్ప మిగతా వాళ్ళు ఎవరు అంతగా నాకు అనిపించటం లేదు అని చెప్పేసి అంటే, తర్వాత బిగ్ బాస్ ఏం మాట్లాడతారంటే, మీరు చాలా ధైర్యవంతులు, ఇప్పుడు పరిస్థితులు అనేవి మనకు అనుకూలంగానే ఎప్పుడూ ఉండవు, మనకు ఎగ్నెస్ట్ కూడా వస్తాయి, వాటిని మనం ఎదుర్కొని ముందుకు వెళ్ళడమే జీవితం అనేది, మీరు చాలా ధైర్యవంతులని నేను అనుకుంటున్నాను అని చెప్పేసానంటే, హరీష్ మీరు నా మీద చూపించిన కన్సర్న్కి thanks అని చెప్పి ఇంకా ఏదో చెప్పబోతుంటాడు అనుకుంటే అప్పుడు రాముని పిలుస్తారు. రాము లోపలికి వెళ్తారు. ఇక్కడ అందరూ కూర్చొని అంటే రాముని ఎందుకు పిలిచారు అదేంటంటే, అప్పుడు ఇమాన్యుల్ అక్కడ కూర్చుని ఒరే హరీష్ అక్కడ లోపల ఉన్నాడు జాగ్రత్త అని చెప్పానంటే, తర్వాత రాము వెళ్తే కూర్చున్నప్పుడు ఇప్పుడు హరీష్ బాధ్యత నేను మీకు అప్పగిస్తున్నాను, మీరే హరీష్ని చూసుకోవాలని చెప్తే ఓకే బిగ్ బాస్ అని చెప్పి thank you thank you అని చెప్తే తను తీసుకుని వచ్చేస్తాడు అనమాట. వచ్చేసి కూర్చున్న తర్వాత అప్పుడు హరీష్ రాముతో మాట్లాడుతూ ఉంటాడు. ఇక్కడ ఎంతమంది ఎటువంటి మాస్కులు వేసుకున్నారు తెలుసా, అసలు వేసుకున్నారు తెలుసా అని చెప్పేసి మాట్లాడుతూ రాముతో ఏమంటాడంటే, భరణి ఉన్నాడు కదా, ఆ టైంలో మళ్ళీ ఫ్లోరా వచ్చి కూడా కూర్చుంటుంది. భరణి ఉన్నాడు కదా, ఎగ్ ఇష్యూ అయితే జరిగింది. ఎగ్ ఇష్యూ జరిగినప్పుడు ఏంటి ఈ టాపిక్ అంతా భరణికి తెలుసు, కానీ ఏం చేస్తాడు ఒక హరీష్, నేనేంటన్నాను సంజన దగ్గరికి వెళ్ళి నా ఎగ్గు పోయింది అది నువ్వు తిన్నావా అని చెప్పేసి జోకుగా నార్మల్గా మాట్లాడితే నవ్వింది. అప్పుడు భరణి ఏం చేస్తే దాన్ని ఫాయిదాగా తీసుకుని ఆ ఇష్యూ అంతా నా మీద కన్వర్ట్ చేయడానికి ప్రయత్నం చేశాడు. అది నాకు చాలా కోపంగా ఉన్నది అని చెప్పేసి మెయిన్ అదే భరణి ఏంటంటే ఆ ఇష్యూని తన మీద కన్వర్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తాడు కనుక తనని అసలు నమ్మలేను, ఆ విషయాన్ని తను బయట పెట్టలేదు, కోపం అట, అతను ఉన్నంత వరకు అతను చేసిన తిండిని నేను తిన్నాను అని ఉద్దేశం. ఆ టైం మాట్లాడుతూ ఉన్నప్పుడు భరణి వస్తాడు. వచ్చేమంటారు, మీరు 2 డేస్ నుంచి సరిగ్గా ఏమీ తినటం లేదు కదా, ఏమైనా తీసుకురమ్మంటారా లేకపోతే మీరు చెప్పండి నేను వెళ్ళి చేసి తీసుకొస్తానని చెప్పేసి కన్సర్న్ చూపిస్తుంటే ఆహా వద్దని చెప్పేసి అక్కర్లేదు వెళ్ళండి మీరు అని అంటాడు. తర్వాత రాము తినచ్చు కదా అది అంటే లేదు అతను చేసింది అతని చేతితో మంచినీళ్ళు కూడా నేను తాగనని చెప్పేసి చాలా ఇదిగా మాట్లాడతాడు. అదే మూర్ఖత్వం అంటే హరీష్దే నిజంగా ఆటను తననే స్పాయిల్ చేసుకుంటున్నాడు.
ఎందుకు నాకు సార్ ఆ విధంగా చెప్పారని ఒక్కసారి ఆలోచిస్తే బాగుండేది. ఎందుకంటే నాకు సార్ ఎందుకు చెప్పారు, నువ్వు ఈ విధంగా బయట పోర్ట్రేట్ అవుతున్నావు, నువ్వు తెలుసుకొని కరెక్ట్ వేలో నువ్వు వెళ్ళి ఆడు అని చెప్పడం అన్నమాట. తినేమో దాన్ని రాంగ్గా తీసుకుంటున్నాడు అంతానే. ఈ విధంగా మాట్లాడుతూ ఉంటుంటే అప్పుడు మళ్ళీ శ్రీజ ప్లేట్తో తెస్తుంది. ప్లేట్తో తెస్తే ఆహా నేను తిన్నాను చెప్పేసి అని అంటాడు. అంటే అప్పుడు వెళ్ళిపోతుందంటే నేను తిన్నా, అసలు నేను మీతో మాట్లాడదలుచుకోలేదని చెప్పేసి అంటే శ్రీజ వెళ్ళిపోతుంటే రాము ఏంటంటే ఆ ప్లేట్ తీసుకుని నువ్వు అక్కడ పెట్టని చెప్పేసి వెళ్ళిపోతాడు. పెట్టంటే తను అక్కడ పెట్టేసి వెళ్ళిపోతుంది. అప్పుడు అందరూ డిస్కస్ చేసుకుంటారు ఏంటంటే హరీష్ అనేది అసలు తినటం లేదు, తినకపోతే ఎలాగా, నిజమే కదా మనిషి తినకుండా ఉంటే కష్టం కదా, తినటం లేదు అది అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. శ్రీజ కూడా అంటుంది, అవును నేను కూడా తీసుకుని వెళ్ళాను కానీ ఆయన తినను వద్దు అని చెప్పేసి అంటే నేను మాత్రం దానికి ఏం చేస్తాను, అందుకే నేను వచ్చేసాను అని చెప్పేసి అంటుంది. తర్వాత పడుకునేటప్పుడు కూడా అని ఎవరు పవన్ కళ్యాణ్ వెళ్ళేసి కొంచెమైనా తినండి, ఏమి తినకుండా పడుకోకూడదు అని చెప్పేసి బాడీలోకి వెళ్ళాలి అని చెప్పేసి చెప్తాడు. అయినా సరే నాహా వద్దు నో thank అని చెప్పేసి వెళ్ళిపోతాడు. ఇంకా రాము కూడా ఏం చేయలేక నించుంటాడు అంతే, అయిపోతుంది. ఇప్పుడు సంజన ఏం మొదలెడుతుందంటే అయిపోతుంది. మళ్ళీ మరుసటి రోజు ఉదయం ఈ ఆరెంజ్ ఇష్యూస్ అంతా అయిపోతుంది కదా. తర్వాత సంజన ఏంటంటే తన డ్యూటీలు మార్చాలనుకుంటుంది. మార్చడానికి ఏంటంటే ఇప్పుడు తనూజ ఉంది, తనకు కిచెన్ అంటే ఇష్టం లేదు, వంట పని చేయడం ఇష్టం లేదు కనుక తన ప్లేస్ని రీప్లేస్ చేస్తున్నాను రాముతో అని చెప్పేసి అని అంటుంది. ఇప్పుడు రాము కిచెన్ వర్క్ చేయాలి, బట్టలు ఉతికే పని ఎవరికి ఇస్తుందంటే తనూజాకి ఇస్తుంది. ఇంకా తనూజ ఏమి మాట్లాడకుండా ఓకే అంటుంది. తను అనుకొని ఉంటుంది మనసులో, హాయిగా ఏసీలో ఉండి కిచెన్ పని చూసుకోకుండా ఎండలో కూర్చుని ఇప్పుడు బట్టలు ఉతకాలా అని అనుకొని ఉంటుంది. నిజమే కదా, అంత ఎండలో బట్టలు ఉతకడం అంటే కష్టమే. రాము కనుక చేస్తాడు కనుక తిని మరి చేస్తుందో లేదో, దాంట్లో మళ్ళీ ఏ ఏ ఇష్యూస్ క్రియేట్ అవుతాయో మాకు తెలియదు మనకి. తర్వాత తనకి హెల్ప్ కింద సుమన్ శెట్టి తనంతట తనే అంటాడు, నేను కుకింగ్ అసిస్టెంట్ కింద హెల్ప్ చేయాలంటే నేను చేయగలను అని అంటాడు. ఓకే అని చెప్పి తనకు కూడా బ్యాట్ తగిలి వాళ్ళు ఓకే అంటున్నారా లేదా, రాముకైతే బలవంతంగానే చేసేస్తున్నారు. తర్వాత ఏంటంటే మన ఈ 2-3 నిన్న నైట్లో ఒక్క రోజులోనే ఒక 20-30 దాకా దొంగతనాలు జరుగుంటాయి. ఆ దొంగతనాలు అరికట్టాలి అంటే ఒక ఎవరు సేవకుడు ఉండాలి, సేవకుడు లేకపోతే సంచాలక్ అనేది ఒకళ్ళు ఉండాలి. అందుకని చెప్పేసి మనీష్ గారు రండి అని చెప్పేసి మనీష్కి ఆ వర్క్ అప్ చెప్తుంది అన్నమాట. అది అప్పుడు ఏదైనా ఉంటే అది ఎవరికి తిరిగి చెప్పాలని చెప్పి ఎవరికి సంజనతో చెప్పాలి. తప్ప సంజన ఏమో టీమ్ లీడర్ తనకి ప్రియాకి చెప్తుంది, డిస్కస్ చేసుకుని ఏం చేయాలనేది చేస్తారని చెప్పేసి అని అంటే తనకి ఈ దొంగతనాలు అరికట్టాలంటే అప్పుడు ప్రియా అంటుంది, గజ దొంగ చెప్తుంది ఈ విషయం అని చెప్తుంది. నిజమే కదా, దొంగలకు దొంగ గజ దొంగ సంజన, నిజంగానే ఈ గజ దొంగ చెప్తున్నదని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. తర్వాత బిగ్ బాస్ అందరినీ నార్మల్ రూమ్ పిలుస్తాడు. అదే బయట కూర్చుంటే నామినేషన్స్ మన పద్ధతి అన్నీ చెప్పేసి ఎవరైనా నామినేట్ చేస్తున్నారో వాళ్ళకి అక్కడ కలర్ ఉందని రాయాలని చెప్పేసి అని అంటారు. ఫస్ట్ నామినేషన్కి ఎవరు పిలుస్తారంటే తనూజాని పిలుస్తారు. తనూజ వచ్చి ఫస్ట్ హరీష్ని లేపుతుంది. హరీష్ని లేపి ఏమంటుందంటే, మీరు ఆ రోజు మాట్లాడిన తీరు తర్వాత బిహేవియర్ సరిగ్గా లేదు అది ఇది అని అన్నారు. దానికి నాకు చాలా బాధ అనిపించింది. అసలు అది మీ నామినేషన్ కాదు, ఇంకొకళ్ళ నామినేషన్కి మీరు వచ్చి నువ్వు నీ బిహేవియర్ బాగాలేదు అది ఇది అని అంటే, నేను నువ్వు అనలేదంటే లేదు మీరు నువ్వు అని అన్నారని అంటే ఓకే మీకు అలా అనిపిస్తే సారీ అని చెప్తాడు. ఇప్పుడు తర్వాత ఇదే డిస్కషన్ అవుతుంది. తర్వాత తను హరీష్ ఇది కూడా సంజాయిస్తాడు. యాక్చువల్గా ఏంటంటే అప్పుడు ప్రియా ఆ రోజు నైట్ ఏంటంటే తనకి ఫ్రైడ్ రైస్ చేసుకుని తినాలని ఉన్నది. ఆ టైంలో మీరు చెయ్యలేదు, చేయకపోయామని తను ఎగ్ ఆమ్లెట్ వేసుకుని వెళ్ళిపోయిందంటే ఎగ్ ఆమ్లెట్ తనంతా తను వేసుకోలేదు, నేను వేసి ఇచ్చానని చెప్తాను. ఓకే మీరు వేసి ఇచ్చారు, తను ఆకలితోనే పడుకున్నది. మరుసటి రోజు కూడా అదే ఉద్దేశంతో నేను రైస్ కొంచెం ఎక్కువ పెట్టండి అది ఇది అని చెప్పాను అంతే. తర్వాత అప్పుడు సంజన ఇప్పుడు తనుజ ఏమంటుందంటే, అలా అనకండి, ఆ రోజు నేను బిర్యానీ చేసినప్పుడు ఇదంతా చూస్తుంటే నాకు తినాలనిపిస్తుంది, టెంప్ట్ అయిపోతున్నాను, కానీ వాళ్ళంతా తింటే కానీ నేను తిననని చెప్పేసి మీరు ఇలాగ డ్రామాలు అవి వేయకండి, మీకు తినాలనిపిస్తే మీరు తినండి అని చెప్పేసి కూడా అన్నాను. అయినా మీరు వినకుండా అందరూ తింటే కానీ నేను తినరు అని చెప్పేసి మీరు ఏదో మహాన్లాగా అలాగా యాక్టింగ్ చేస్తారు అన్నట్టుగా ఫీల్ అయితే, నేను యాక్టింగ్ చేయను, ఏమీ చేయను, నేను ఏదనుకుంటాను అంటే నేను ఎప్పుడు తింటున్నప్పుడు పక్కవాడు ముందు తిన్న తర్వాతే నేను తింటానని చెప్పేసి. ఇదేమైనా మన ఇంటికి వచ్చారు చుట్టాలో ఏంటి, వాళ్ళు తింటే కానీ మనకి బిగ్ బాస్ హౌస్ ఎవడికి ఆకలేస్తే వాళ్ళు వెళ్ళి తినేస్తూ ఉంటారు. వాళ్ళు అనుకుంటే ఇంక పస్తులు పడుకోవాల్సిందే. ఒక మనిషి ఎవడన్నా 4 గంటలు తింటానంటే నువ్వు అంతా తినకుండా ఉంటావా ఏంటి? అది ఈ కొంచెం ఓవర్ అనిపించింది ఈ హరీష్ చెప్పిన మాటలు. ఈ విధంగా అయితే నామినేట్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ నామినేషన్ ఎవరంటే ఫ్లోరా అని చెప్తుంది. ఫ్లోరాని ఏమని అంటుందంటే, సంజనా మేడం నీకు ఎవరంటే ఫ్రీ బర్డ్ అంటే నీకు కోపం వచ్చింది, మరి నువ్వు యూజ్ చేసిన వర్డ్ కూడా మంచిదా అని చెప్పేసి అని అంటుంది. తను యూజ్ చేసిన వర్డ్ నువ్వు మంచిదా, తర్వాత ఏంటి షాంపూలో నువ్వు కండిషనర్ కలిపేసావు అది కూడా తప్పే కదా అని అంటుంటే, అప్పుడు ఫ్లోరా ఏమంటుందంటే, నేను షాంపూలో కండిషనర్ కలిపాను ఓకే, దానికి మీకు సంబంధం లేదు కదా. తర్వాత ఏంటంటే ఫ్రీ బర్డ్ దానికి కూడా మీతో సంబంధం లేదు కదా, మీకు సంబంధం లేని వాటి గురించి నాతో ఎందుకు డిస్కస్ చేస్తున్నారు? కరెక్ట్గా అడిగింది ఫ్లోరా. నిజంగానే తనతో సంబంధం లేదు కదా, అటువంటిప్పుడు ఆ విషయాలు ఎందుకు డిస్కస్ చేస్తున్నారు? తను ఏదైనా సమాధానం ఇస్తే మీరేం ఇచ్చుకుంటారు, మీరు ఏం ఫీల్ అయ్యారనేది తెలుస్తుంది. ఎవరికి తను అన్నాదో వాళ్ళు తను అంటే అప్పుడు తను ఏదైనా సమాధానం చెప్తుంటే వాళ్ళు ఫీల్ అయ్యారో ఏంటో దానికి సమాధానం చెప్తారు, నువ్వెందుకు మధ్యలో దూరావు? ఫ్లోరా కరెక్ట్గానే అడిగింది. అంతేనా మీది, ఓకే వేసుకోండి నామినేషన్ అంటుంది. వేసుకోవడం అయిపోతుంది. నెక్స్ట్ ఎవరంటే మనీష్ వస్తాడు నామినేషన్. ఎవరిని పిలుస్తాడంటే రీతు. రీతుకి మనీష్ కదా చాలా ఫైటే జరిగిందని అనుకోవచ్చు. చిన్న సిల్లీ విషయం అని చెప్పి రీతు అనుకుంటుంది, దానికి మనీష్కి పెద్ద విషయం అయి ఉండొచ్చు. కానీ మనీష్ చూడండి గుంటలక్కలాగా నిజంగానే ఎటువంటి మనిషి మొన్నటిదా తిట్టాడు, ఏంటి నాకు కామనర్స్ గలీజ్ కామనర్స్, వాళ్ళతో నేను ఉండను, వాళ్ళు ఏంటి ఆ ఇద్దరిని శ్రీజ ప్రియాని ఏమన్నాడంటే వీళ్ళు కెమెరా ముందు ఏదేదో మాట్లాడతారో, వీళ్ళ రామ్రాజ్యమే అంటే వీళ్ళు ఏ విధంగా అంటే అదే విధంగా జరగాలనుకుంటారు, హౌస్ని వీడే నడిపిస్తున్నట్టు ఫీల్ అవుతారు. ఇన్ని మాట్లాడాడు కదా, వాళ్ళతో మాట్లాడిన, వాళ్ళతో తిన్న, వాళ్ళతో బెడ్ షేర్ చేసుకుని ఇన్ని వాగిన వాడు ఇప్పుడు నామినేషన్కి వచ్చేసరికి రీతుకి వేశాడు. నిన్న రీతు కూడా కన్సర్న్ చూపించింది మనీష్ మీద. మరి శ్రీజ ప్రియాకి వేయచ్చు కదా నామినేషన్. నిన్న అంత ఇష్యూ అయింది కదా, స్టాక్ ఇష్టపెడతానంటే నువ్వు వద్దన్నావు, నేను వర్క్ షేర్ చేసుకుంటానంటే వద్దన్నావు, ఇవన్నీ అని చెప్పి నామినేషన్ చేయొచ్చు కదా. ఆహా లేదు, నామినేట్ చేయలేదు, చేయకుండా ఇప్పుడు రీతుకు వేశాడు అనమాట. అది దీన్ని ఏమనాలి? సపోర్ట్ వాళ్ళకే చేస్తున్నాడు కానీ డైలాగ్స్ మాత్రం ఇటువైపు చెప్తున్నాడు అనమాట. రీతుకి ఏమంటాడు, ఏమన్నా నామినేషన్ వేస్తాడంటే, నువ్వు ఎవరిని పర్మిషన్ అడగకుండా హౌస్లోకి వచ్చేస్తున్నావు అని అంటే, అప్పుడు లేదు నేను ఎప్పుడు రావాలనుకున్నా నేను వస్తున్నాను, పర్మిషన్ తీసుకుని ఉంటున్నాను అని చెప్పేసి అంటుంది. యాక్చువల్ తను గిన్నెలు తోమడానికి వస్తుంది కదా, దాని గురించి. అప్పుడు పవన్ అడుగుతుంది, వచ్చేస్తున్నానా చెప్పు పవన్ అని అంటే, లేదు నాతో ఎప్పుడు ఫస్ట్ డే మాత్రం అడగకుండా వచ్చిందని చెప్తానంటే దానికి తను కూడా అగ్రీ చేస్తుంది. కానీ నెక్స్ట్ డే నుంచి లోపలికి అఫీషియల్గా రావాలనుకుంటే నేను అడిగే వస్తున్నాను. ఒకవేళ నేను ఏదో వెజల్స్ క్లీన్ చేయాలి కదా, ఆ టైంలో మాత్రం నేను వచ్చి క్లీన్ చేసుకుంటున్నాను అంటే, లేదు మన సోఫాలో కూర్చున్నామంటే, అవును గిన్నెలు కడుగుతూ కడుగుతూ నాకు కొంచెం నడుము నొప్పి వచ్చి కొంచెం రెస్ట్ తీసుకున్నాను, రెస్ట్ కూడా నీకు పర్మిషన్ అడగాల ఏంటని చెప్పండి. రీతుకు చాలా కోపం, చాలా హైపర్, చాలా గట్టి గట్టిగా మాట్లాడుతుంది. అప్పుడు మనీష్ ఏమంటాడంటే, నువ్వు టోన్ పెంచు కానీ ఎంత గట్టిగా అరవకు అని చెప్తానంటే, నా ఇష్టం నా గొంతు నేను అరుస్తానని చెప్పేసి అంటే, సిల్లీ నామినేషన్ తెచ్చుకుని వేస్తున్నావు అది ఇది అని చెప్పేసి అంటుంది. మనీష్ అయితే రీతుకి వేయడం జరిగింది నామినేషన్. వేయడంతో ఆపేశారు. కానీ చాలా గట్టిగా తిట్టుకోవడం అది అయితే జరగడం అయితే జరిగింది. నెక్స్ట్ రేపు నామినేషన్ దాంట్లో చూపిస్తారనమాట. మరి ఎంత కష్టపడి వీడియో చేసినందుకు, కష్టం అంటే కాదు, నాకు ఇష్టంతోనే చేస్తున్నాను. మీరు ఒక్క సబ్స్క్రైబ్ చేసి లైక్ కూడా కొట్టండి. లైక్ సబ్స్క్రైబ్ చేస్తే వీడియో అనేది మరి కొంతమందికి రీచ్ అవుతుంది. అందుకని please like, share and subscribe. Bye.